Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
సంక్రాంతికి ఐదు సినిమాలు వస్తున్నాయని ప్రకటించారు. దీంతో బాక్సాఫీస్ దగ్గర ఎప్పుడూ లేనంతగా పోటీ ఏర్పడింది. అయినప్పటికీ ఎవ్వరూ తగ్గడం లేదు. Film ఛాంబర్ అధ్యక్షుడు దిల్ రాజు అధ్యక్షతన మీటింగ్ జరిగింది. కానీ ఎలాంటి క్లారిటీ రాలేదు. నాగార్జున నాసామిరంగా, వెంకటేష్ సైంధవ్, మహేష్ బాబు గుంటూరు కారం, రవితేజ ఈగల్, తేజ సజ్జా హనుమాన్ సినిమాలు పోటీ పడి మరీ ప్రమోషన్స్ చేసుకుంటున్నాయి. ఐదు సినిమాలు రిలీజ్ అయితే థియేటర్ల సమస్య వలన అందరికీ ఇబ్బంది. అందుకని సినీ పెద్దలు ఏదో ఒక సినిమా వాయిదా పడితే మంచిదని చెబుతున్నారు. దీంతో ఏ సినిమా వాయిదా పడుతుంది అనేది ఆసక్తిగా మారింది. అయితే దిల్ రాజు ప్రెస్ మీట్ పెట్టి సంక్రాంతి పోటీ నుంచి తప్పుకునే సినిమాకు బంపర్ ఆఫర్ ఇచ్చారు. సంక్రాంతి పోటీ నుంచి తప్పుకునే సినిమాకు సోలో రిలీజ్ అయ్యేలా చూస్తామని ఆఫర్ ఇచ్చారు. జనవరి ఇరవై ఆరున డేట్ ఖాళీగా ఉంది. అలాగే ఫిబ్రవరి రెండున ఖాళీగానే ఉంది. సంక్రాంతి మిస్ అయితే జనవరి ఇరవై ఆరు మంచి డేట్. ఇదే విషయం గురించి ఐదు సినిమాల నిర్మాతలకు చెబితే రెండు రోజుల్లో తమ సినిమాను వాయిదా వేయడమా లేక సంక్రాంతికి రిలీజ్ చేయడమా అనేది చెబుతామన్నారట. సోలో రిలీజ్ అంటే బంపర్ ఆఫరే. కాకపోతే సంక్రాంతికి వస్తే కలెక్షన్స్ బాగా వస్తాయనే ఆశ. తాజా సమాచారం ప్రకారం హనుమాన్ వాయిదా పడే అవకాశం ఉందని టాక్ వినిపిస్తోంది. ఎందుకంటే మహేష్ బాబు గుంటూరు కారంతో హనుమాన్ రిలీజ్ అయితే రిస్క్ ఎక్కువ అని చెప్పొచ్చు. అందుకని హనుమాన్ టీం ఆలోచనలో పడిందట. హనుమాన్ డైరెక్టర్ ప్రశాంత్ వర్మ కూడా దిల్ రాజును కలిసి ఏం చేయమంటారు అని అడిగారట. ఆయన సోలో రిలీజ్ అయితే మంచిదనే సలహా ఇచ్చారట. జనవరి ఇరవై ఆరున వేరే సినిమాలు రిలీజ్ కాకుండా సోలో రిలీజ్ అయ్యేలా చూస్తానని మాట ఇచ్చారట. దీంతో హనుమాన్ నిర్మాతలు ఎలాంటి నిర్ణయం తీసుకోనున్నారు అనేది తెలియాల్సి ఉంది. ప్రచారంలో ఉన్నట్టుగా హనుమాన్ వాయిదా పడితే గుంటూరు కారం, నాసామిరంగా, సైంధవ్, ఈగల్ సంక్రాంతికి రిలీజ్ అవుతాయి.